గౌరవనీయులైనటువంటి అధికారులకు తెలియనిదేమనగా, అలుగులో వెడల్పు తక్కువ కావడం వల్ల మా సబ్ స్టేషన్లో నీళ్లు అధికంగా రావడం జరిగింది సార్. దీనిపైన చర్య తీసుకొని మాకు ఆ అలుగులో కాలువను పెద్దగా చేసి మాకు ఈ సమస్య నుంచి విముక్తి కల్పించవలసిందిగా కోరుచున్నాం సార్. అధికారులకు తెలియనిదేమనగా, sirikonda సబ్ స్టేషన్ సార్ ఇది. ఇందులో వాటర్ ఎక్కువగా రావడం వల్ల మాకు విధుల నిర్వహణ కొరకు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది సార్. ఇందులో పాములు మరియు నీళ్లు ఎక్కువగా ఉండడం వలన బ్రేకర్స్ ఆఫ్ ఆన్ చేయాలన్నా కానీ మాకు చాలా ప్రాబ్లం ఉంది సార్. దీనిపైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్.